పాట ఉంది, పల్లవే పాడతా, ప్రార్థనకు వెళ్ళిపోతా. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. భార్యాభర్తల ప్రేమ వికసించెను ప్రేమ పుష్పము, వాడిపోవు రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల ప్రేమ వికసించెను ప్రేమ పుష్పము, వాడిపోవు రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. కన్న బిడ్డల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ నీడవలే గతించును. నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ.
ఫ్రెండ్స్, ఇంతవరకైతే వచ్చు, గుర్తుంది, పాడా ఎప్పుడో 30 years, 32 years back. కానీ నేను ఇప్పుడు ప్రార్థన చేస్తా, ప్రార్థనలోకి వెళ్ళిపోతాను. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవ, వినగల చెవిని గ్రహించే మనసు నాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా యేసయ్య, మా హృదయ వాంఛనలు ఎరిగిన వాడు నా తండ్రి నా యేసయ్య, నీ కృపలో నా యేసయ్య నా తండ్రి మేము నా తండ్రి తప్పిదం చేసి ఉంటే దయతో క్షమించి వేసే నా యేసయ్య. ఈ రోజున ఈ సమయాన్ని చూడని ప్రజలు ఎంతోమంది ఉంటారు నా యేసయ్య. మాకైతే దాన్ని దయచేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా యేసయ్య, నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచు, భద్రపరచు నా తండ్రి, సంరక్షించు నా యేసయ్య. నీకు వందనాలు స్తోత్రాలు. ఎన్నిక లేని నన్ను ఎన్నిక పాత్రగా చేసుకున్న దేవానికి వందనాలు స్తోత్రాలు. నీ ఉచితమైన కృపను, ఉచితమైన ప్రేమను, ఉచితమైన జాలిని మా మీద చూపించి నీ కృపకు పాత్రలుగా చేసిన దేవానికి వందనాలు స్తోత్రాలు. ఏ మంచి లేని నన్ను ఇంతగా ప్రేమించి ఆశీర్వదించిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు. మొదటగా నా యేసయ్య మా సంఘం కోసం ప్రార్థిస్తున్నా. సంఘ కాపరిని ఆశీర్వదించి బలపరచు, శక్తిని బలాన్ని నింపు. మాకే వర్తమానాన్ని నా యేసయ్య నా తండ్రి ఆదివారం రోజు నా తండ్రి నీ ఆరాధన దినం రోజు మాకు ఏ వర్తమానం అయితే తెచ్చి చెప్పబోతున్నాడో ఆ వర్తమానానికి ఏడంతల ఆత్మను దయచేసి నీ పరిశుద్ధాత్మతో నింపమని మాకు ఆ వర్తమానాన్ని నా తండ్రి నా యేసయ్య మేము విని మా హృదయంలో పదిలపరచుకునే యోగ్యత బాధ్యత కలుగు చేయమని అడుగుచు నా తండ్రి నా యేసయ్య నా తండ్రి మా బుద్ధిగల కన్యకల వలె మమ్మల్ని నిలబెట్టమని అడుగుచు నా తండ్రి నీ అందు శ్వాస అడుగుచున్నా. ప్రతి మాటకి నా తండ్రి ప్రతిఫలాలు దయచేయమని అడుగుచు. అలాగే నా తండ్రి నా దీనస్థితిని తెలుసుదేవా, నా దీనస్థితిలోనే నా యేసయ్య నేను నిన్ను వేద్యమాడి పొందుకున్నాను నా యేసయ్య. నా భర్తకు మంచి పని బాటలు చూపించు, నాకు మంచి పని బాటలు చూపించు. నాకు మమ్మల్ని ఇద్దరం ప్రేమించి ఇచ్చిన ముగ్గురు బిడ్డలను బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు. నా ముగ్గురు బిడ్డల పక్షాన్ని ఉన్నావు దేవా. యవనస్తులు నా యేసయ్య కుడికైను ఎడమకైన తొట్టిలో కూడా సక్రమైన మార్గం నడుచులాగా సహాయం దయచేయి. మంచి ఉజ్వలమైన భవిష్యత్తు దయచేసి అలాగే మంచి వివాహాలు జరుగులాగా సహాయం దయచేయి. అలాగే నా యేసయ్య నా తండ్రి నా కుమారులాగా ఇంకెంతమంది ఉండరు అట్టి బిడ్డలందరికీ కూడా నా యేసయ్య మంచి ఘనంగా వివాహాలు జరుగులాగా సహాయం దయచేయి. నా తండ్రి మా మందిరంలో అనారోగ్య స్థితిలో ఉండవని లేవనెత్తు స్వస్థపరచు. నా బలహీనతలో బలంలో నువ్వు ఉన్నావని నమ్ముచున్నాను దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. నా షుగర్ని బీపీని కంట్రోల్ చేయ దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. నా ముగ్గురు బిడ్డలకు నా తండ్రి రక్షణ భాగ్యాన్ని కలుగు చేయమని అడుగుతున్నాను తండ్రి. నీ అందు విశ్వాసంతో నా తండ్రి నా యేసయ్య అపోస్తుల బోధ వలె ముందుకు సాగిపోలాగా సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. రాత్రి ఏళ్ళైంది నా తండ్రి మా రాజుల కొరకు ప్రార్థించమన్న తండ్రి. ఇదిగో నా యేసయ్య ఇక్కడ ఉంటున్నారా, ఇక్కడ ఏ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డిని కాచి కాపాడు, ఎలా పరిపాలించాలో జ్ఞానోదయం నేర్పించు. అలాగే ఏపీలో చంద్రబాబు నాయుడు గారిని కాచి కాపాడు, నీ కృప చేత నింపు, నీ కృప ద్వారా కార్యాలు జరుగులాగా సహాయం దయచేయి. ప్రతి ఒక్కరిని ప్రేమించే మనస్తత్వాన్ని ఆయన కలుగు చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రిలో మేము నిద్రించడం మా గృహం చుట్టూ, మా చుట్టూ మీ కాపుదల కంచెని భద్రపరచు, సంరక్షించు. అలాగే కొన్ని సురుకైన మెలకువ దయచేయి. ఆత్మ సిద్ధమే కానీ శరీర బలహీనత వెనకబడిపోతున్నాం దేవా. నీ చిత్త ప్రకారం మేము నిలిచి ఉండి నీకు నా తండ్రి నీకు మొరపెట్టుకునే యోగ్యత బాధ్యత నాకు కలుగు చేయమని అడుగుచున్నాం తండ్రి. నా యేసయ్య, నా తండ్రి, మా దేవ, మా రక్షక, దూర ప్రాంతంలో నమ్ముకున్న ఇద్దరు కుమారులను కాచి కాపాడు, రక్షించు. వాళ్ళు వెళ్ళుచున్న మార్గాలు సరళం చేసి సంరక్షించు. నీ కృపతో నా తండ్రి ఆ బిడ్డలు నా యేసయ్య నిలిచి ఉండేలాగా సహాయం దయచేయి. యవనస్తులు నా యేసయ్య కుడికైన ఎడమకైన తొట్టిల్లకుండా సక్రమైన మార్గం నడుచులాగా సహాయం దయచేయమని అడుగుచు. ఈ రాత్రి వేళ నా యేసయ్య యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి బలపరచమని అడుగుచు. నేను నా తండ్రి అనిత సిస్టర్ రాసిన వాక్యాల్లో చదివి వినిపిస్తున్నాను తండ్రి. ఆ వాక్యాలు విని ప్రతి ఒక్కరూ నేర్చుకునేలాగా నా తండ్రి సహాయం దయచేయమని అడుగుచు. నేను విశ్వాసం ఉంచి నా తండ్రి నేను అడుగుతున్న ప్రతి మాటకు ప్రతిఫలాలు దయచేసి మా ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడు, మా రక్త సంబంధికులను కాచి కాపాడు నా తండ్రి, నా వృద్ధాప్యంలో నా తండ్రిని కాచి కాపాడమని అడుగుచు. అలాగే నా తండ్రి మా వదిన గారు నా తండ్రి రూతు చనిపోయింది నా యేసయ్య దినాలు వాళ్ళ బిడ్డలకు ఓదార్పు దయచేయమని అడుగుచు. నా తండ్రి వాళ్ళ చెల్లెలకి, వాళ్ళ అమ్మకి, నా తండ్రి మా అత్తమ్మ మేనత్తకి, నా తండ్రి అందరికీ ఓదార్పును దయచేయమని అడుగుచు. త్వరగా రని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.